మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, జగన్ కు బెయిల్ రద్దు, జైలుకి టీడీపీ నేత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూసేద్దాం. టీడీపీ నేత బుద్ధా వెంకన్న మాజీ సీఎం వైఎస్ జగన్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. అవినీతి కేసులో ఉన్న జగన్ బెయిల్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జగన్కు దేవుడిపై నమ్మకం ఉంటే చేసిన తప్పులు ఒప్పుకొని జైలుకి వెళ్లాలని పేర్కొన్నారు. జగన్ జైల్లో కాకుండా బయట ఉంటే ప్రమాదమేనని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 12 ఏళ్లు జైలు బెయిల్ మీద బయటికి వచ్చి రాష్ట్రాన్ని రాక్షస పాలన చేశారన్నారు. అక్రమాస్తుల కేసులో విచారణ కోసం చాలా రోజుల తర్వాత వైఎస్ఆర్సీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం రోజున హైదరాబాద్ నాంపల్లి కోర్టుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఆయన జగన్ను చూసేందుకు వైసీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున బేగంపేట ఎయిర్పోర్ట్ నాంపల్లి కోర్టు వద్దకు చేరుకోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ నేతలు వైఎస్ జగన్, వైసీపీ శ్రేణుల తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. గత కొన్నేళ్లుగా వైఎస్ జగన్ రకరకాల కారణాలతో కోర్టుకు రాకుండా తప్పించుకున్నారని టీడీపీ నేత, మాజీ ఎమ్మెల్యే బుద్ధా వెంకన్న తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. గత కొన్నేళ్లుగా వైఎస్ జగన్ రకరకాల కారణాలతో కోర్టుకైతే రావట్లేదు టీడీపీ అని తీవ్ర స్థాయిలో అయితే విరుచుకుపడ్డారు. మరి ఈ కోర్టుకు వెళ్తూ పెళ్లిపీటలు ఎక్కే వాళ్ళలాగా బిల్డప్ ఇస్తూ వైఎస్ జగన్ కోర్టు భవన్లోకి వెళ్లారంటూ బుద్ధా వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. 12 ఏళ్లుగా బెయిల్ మీద బయట విన్న వైఎస్ జగన్ రాక్షస పాలనతో ఆంధ్రప్రదేశ్ను విధ్వంసం చేశారని విమర్శించారు. పేదలకు సేవ చేసే నాయకులు బీహార్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్లారని, వైఎస్ జగన్ తప్పులు చేశారు కాబట్టి కోర్టులో ఉన్నారని, ఇదే దేవుడి స్క్రిప్ట్ అని పేర్కొన్నారు. 2020లో సీఎంగా నాంపల్లి కోర్టులో హాజరయ్యారని, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా హాజరు కావడం నిజమైన స్క్రిప్ట్ అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇన్ని రోజుల పాటు న్యాయస్థానాలకు రాకుండా కుంటి సాకులతో వైఎస్ జగన్ వాయిదాలు వేశారని ఆరోపించారు. ప్రజల కోసం వచ్చినట్లు రూట్ మ్యాప్లు ఇచ్చి మరీ కోర్టుకు వెళ్లడం ఏంటని ప్రశ్నించారు. కోర్టుకు ఏ సమయంలో వస్తానని అనేది కూడా జగనే చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని దుయ్యబట్టారు. వైఎస్ జగన్ న్యాయ వ్యవస్థను కూడా అపహాస్యం చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. జగన్లాగా చంద్రబాబు ఎప్పుడూ అవినీతి కేసులపై జైలుకు వెళ్లలేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు అరెస్ట్ చేస్తే 110 దేశాల్లో ఆయన కోసం ఆందోళన చేశారని, అది బాబు ట్రాక్ రికార్డ్ అంటూ చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న, ప్రతిపక్షాల్లో ఉన్న, ఎమ్మెల్యేగా ఉన్న రాష్ట్ర ప్రజలను భయానికి గురి చేశారని మండిపడ్డారు. జగన్ లాంటి వ్యక్తులు బెయిల్ మీద ఉండటం చాలా ప్రమాదకరమని పేర్కొన్నారు. తన మాటను సుమోటోగా తీసుకుని వైఎస్ జగన్ బెయిల్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దేవుడిపై నమ్మకం ఉంటే చేసిన తప్పులను ఒప్పుకొని జగన్ జైలుకు వెళ్లాలని తెలిపారు. కోర్టుల వద్ద కేరింతలు కొట్టే సంస్కృతి ఎక్కడా చూడలేదని విమర్శించారు. న్యాయ వ్యవస్థను కూడా భయభ్రాంతులకు గురి చేసే కుట్ర అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో జగన్ కులమతాల మధ్య చిచ్చుపెట్టి విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. మర్రి చెన్నారెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మత ఘర్షణలు చేయించిన ఘనత వైఎస్ రాజశేఖరరెడ్డిది అని, ఇప్పుడు అదే మాదిరిగా జగన్ వ్యవహరిస్తున్నారని బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు. సో ఇది ఫ్రెండ్స్, thanks.